Hi guys, welcome back to our channel. ఒకప్పుడు లక్ష రూపాయలకే కారును తెచ్చిన Tata గ్రూప్ ఇప్పుడు అదే నానో కారును సరికొత్త ఫీచర్లతో ఎలక్ట్రిక్ వెర్షన్ లో తెస్తోందని తెలిసింది. ధర రెండు లక్షల రూపాయలే ఉంటుందనే విషయం ఒక సంచలనం. ఈ కారు పూర్తి వివరాలు తెలుసుకుందాం. దీనిని ఏడేళ్ల వరకు పొడిగించవచ్చు. పేద మధ్యతరగతి వారు కారు కొనుక్కోవడం అనేది ఓ కల. ఫ్యామిలీతో బైక్ పై ప్రయాణించడం ఇబ్బంది. పిల్లలు ఉంటే ఆ ప్రయాణం ప్రమాదకరం కాగలదు. అదే కారు ఉంటే కారులో సేఫ్ గా కూర్చొని వెళ్ళొచ్చు. అయితే కార్ల ధరలు బాగా పెరిగిపోయాయి. ఇలాంటి ఈ రోజుల్లోనూ సామాన్యుల కోసం మళ్లీ నానో కారు సరికొత్తగా రాబోతుంది. ఈసారి ఇది ఎలక్ట్రిక్ వెర్షన్ లో వస్తూ ఉండడం గొప్ప విషయం. పైగా ఒకసారి బ్యాటరీని ఫుల్ గా ఛార్జ్ చేస్తే మూడు వందల పదిహేను కిలోమీటర్లు మైలేజ్ ఇస్తుందనే అంశం మరో ప్లస్ పాయింట్. మన ఇంటీరియర్స్ గురించి చూస్తే ఇందులో ఏడు అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంది. ఇది ఆండ్రాయిడ్ ఆటో లేదా యాపిల్ కార్ ప్లేని సపోర్ట్ చేస్తుంది. Air condition, touch screen, power windows, Bluetooth connectivity, automatic climate control, semi digital instrument cluster వంటివి ఉంటాయని తెలిసింది. ఇక సేఫ్టీ పరంగా చూస్తే ఈ కారుకు ఈబీడీతో కూడిన ఏబిఎస్, రెండు ఎయిర్ బ్యాగ్లు, వెనుక పార్కింగ్ సెన్సార్స్ ఉంటాయని తెలిపింది. ఇంకా ఈ కారులో నలుగురు కూర్చోవచ్చు. దీనికి ఫైవ్ డోర్స్ ఉంటాయి. సిటీలో, పట్టణాల్లో వాడుకోవడానికి అత్యంత అనుకూలంగా ఉంటుందని టాక్. ఈ కారు ధర ఎక్స్ షోరూమ్ రెండు లక్షల రూపాయలని ప్రచారం జరుగుతూ ఉంటే ఇందులో రెండు లక్షల నుంచి తొమ్మిది లక్షల దాకా మోడల్స్ ఉండొచ్చని ప్రచారం కూడా జరుగుతోంది. ధర పెరిగే కొద్దీ ఫీచర్స్ కూడా పెరుగుతాయి. ఈ కారుకి సంబంధించి Tata మోటార్స్ ఇప్పటి వరకు అధికారిక ప్రకటన ఏదీ చేయలేదు. కానీ మీడియా సంస్థలు, సోషల్ మీడియాలో మాత్రం జోరుగా ప్రచారం సాగుతోంది. ఇది రెండు వేల ఇరవై ఐదులో మార్కెట్లోకి వస్తుందని అంటున్నారు. ఒకవేళ దీన్ని లాంచ్ చేస్తే మాత్రం ఎలక్ట్రిక్ కారులో ఇదే చవకైనది అవ్వగలదు అంటున్నారు. ఇది రతన్ Tata కలల కారు కాబట్టి దీన్ని త్వరలోనే తెస్తారని ఇన్సైడ్ టాక్ ఉంది. ప్రస్తుతం ఈవీ కార్లలో Tata Tiago E V, M G Comet ఈవీని ఎక్కువ మంది కొంటున్నారు. ధర, పర్ఫార్మెన్స్ పరంగా ఈ రెండు కార్లు ఆకట్టుకుంటున్నాయి. కానీ Tata NANO గురించి అధికారిక ప్రకటన రాకుండానే ఈ ప్రచారం ఎందుకు జరుగుతుంది అనేది తెలియలేని విషయం. నిప్పులేనిదే పొగ రాదు అంటారు. అలా ఎవరైనా కంపెనీకి సంబంధించిన వారు క్లూ ఇచ్చారా అనే అనుమానం కలుగుతుంది. దీనిపై Tata మోటార్స్ క్లారిటీ ఇవ్వాలని ప్రజలు కోరుతున్నారు. వాస్తవానికి రెండు వేల పదిహేను నుంచి Tata మోటార్స్ కోయంబత్తూరుకు చెందిన ఇంజనీరింగ్ సంస్థ జయం ఆటోమోటివ్స్ తో కలిసి జయం లియోగా పిలువబడే ఎలక్ట్రిక్ నానో మోడల్ ను డెవలప్ చేస్తుంది. త్వరలో ఈ కారు మార్కెట్లోకి ఎంట్రీ ఇవ్వబోతోంది.